Caesar, keep quiet.
Rani.
Hi, how are you? What a surprise, what a surprise. ఏమిటే ఈ మధ్య చాలా చాలా జరిగిపోయాయట. మీ అక్కయ్యకి పెళ్ళైందిట, మీ ఇంటి ఓనర్ కొడుకే ఇచ్చారట. ఫైన్. పాపం మీ నాన్నగారు పోయారట, నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చావట. మీ ఇంటి పక్కనే మేడ మీద ఒక అబ్బాయిట, అతనికి నీకు ఏదో ఇదిట. ఏమిటే నేను ఇన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే అన్నిటికీ కలిపి హోల్సేల్ గా ఒక చిరునవ్వా సమాధానం. నువ్వు కూడా నన్ను ఏదైనా అడగొచ్చు కదటే.
అర్థం చేసుకో, అడగటానికి ఏముంటుంది? నువ్వేమో లక్షాధికారివి, నీ భర్తగారేమో అమెరికాలో పెద్ద ఇంజనీరు.
అత్తమామలు లేరు, ఆడపడుచులు లేరు, మేమిద్దరం, మాకిద్దరే చాలనుకుంటున్న వాళ్ళం. అది సరే గాని ఊరికేరారు మహానుభావి అని ఏమిటే, ఏమిటి విషయం?
ఏమి లేదు, మీ వారు ఫ్రెండ్స్ కొంతమంది సాగరికాని పెద్ద హోటల్ పెట్టారట. అందులో ట్రైనీస్గా కొంతమందిని తీసుకుంటున్నారట.
అంటే నువ్వు ఉద్యోగం చేస్తావా? అయ్ అశు, అశు డార్లింగ్, Come here.
Yes darling.
మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైతే నీకు ఇప్పుడు వచ్చిందనమాట. అయ్యా కమ్ అశు, కమ్ కమ్. ఈవిడ నా ఫ్రెండ్ మీనాక్షి, తెలుసు కదా?
తెలియకే ఇంతకు ముందు మన ఇంటికి వచ్చారుగా.
సాగరిక హోటల్లో వేకెన్సీస్ ఉన్నాయట. She wants to apply. 10th వరకు చదువుకుంది.
చదువు గురించి కాదు, గొప్ప వేదాంత వారి అమ్మాయి కదా. హోటల్ ఉద్యోగాలు అవి ఇవి.
పర్వాలేదండి, అలా అనుకుంటూ కూర్చుంటే.
నసుకుడొద్దు, ధైర్యంగా చెప్పేసాయి. అబ్బా, మొదటి నుంచి దీనికి కూచిపూళ్ళు గీచిపూళ్ళు అంటే వాంతులు. అదే ఏసీ రూమ్ లో రిసెప్షనిస్ట్ అనండి, ఎగిరో గంతు. ఏరోప్లేన్ లో ఎయిర్ హోస్టెస్ అనండి, ఎగిరి రెండు గంతులు. టిప్పు టాపుగా డ్రెస్ చేసుకుని టిక్కుటక్కు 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 అనుకుంటూ 24 గంటలు పనిచేయమనండి, గంతులే గంతులు, గంతులే గంతులు.
ఏమిటి ఆ పరుగు? కాస్త నెమ్మదిగా నడవే, కుప్పలే పట్టు బాబు.
మనం వెళ్ళేలోపు హారతి కర్పూరం అయిపోతుంది. అమ్మాయి ఆఫీస్కి వెళ్ళిపోతుందండి.
ఏటి బాబు, ఏటైనా అలా ఉరుక్కుంటూ వచ్చేస్తున్నారు?
ఊళ్ళో పెళ్ళి అవుతుంటే ఎవరికో హడావిడని.
అబ్బాయిడు తలుపేసిందండి.
అవును వేసింది.
అమ్మ సావిత్రి, అమ్మ మీనా,
అమ్మా సావిత్రి, మీనా,
ఏమిటండి?
అమ్మ ఏదో ఆఫీసులో చేరిందట కదా, మంచి ఉద్యోగం మంచి జీతం అట కదా, హారతిద్దామని.
హారత అండి?
అవునమ్మా, ఉద్యోగం సిద్ధితే దీపం దర్శయామి అన్నారు. శుభం కలగాలని. అమ్మ మీనా.
మరి కదా నువ్వు ఇక్కడే ఉండు, నేను పిలుచుకొస్తాను. అమ్మా మీనాక్షి, మీనాక్షి బాగుందమ్మా. నీ పేరా?
Miss Meenakshi, house keeping trainee.
ఇన్నాటికి నీ కోరిక నెరవేరిందన్నమాట. క్షేమంగా వెళ్ళిరా అబ్బా. అవును, అక్కడ హారతి ఇటు పద. అమ్మా మీనాక్షి, అమ్మా మీనాక్షి, మీనాక్షి ఎప్పుడో వెళ్ళిపోయింది. హారతి నువ్వే అట్టేసుకో.
ఏమిటి కూరలు కొంటున్నారా?
అవునమ్మా.
చూ చూ.
Good morning, congratulations. చాలా స్మార్ట్గా ఉన్నారు. Auto auto. అమ్మగారిని జాగ్రత్తగా తీసుకెళ్ళు.
అలాగే sir.
Come in.
Good morning sir.
Morning. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ కొత్త ఉద్యోగంలో?
I'm all right sir, thank you.
మీకు క్రికెట్ అంటే ఇష్టమేనా?
చాలా ఇష్టం సార్, కానీ మ్యాచెస్ ఎప్పుడూ చూడలేదు.
<laughs> I see. రేపు సాయంకాలం ఫ్లైట్లో ఆ రెండు క్రికెట్ టీమ్స్ ఇక్కడికి వస్తున్నాయి. వాళ్ళు మన హోటల్లోనే స్టే చేస్తున్నారు, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్. మళ్ళీ ఒకసారి ఆ మ్యూజిక్ ఛానల్స్, టెలిఫోన్స్ చెక్ చేసి రెడీగా ఉంచండి. ఓకే?
Yes sir. Ravi Shastri, Kapil Dev వీళ్ళందరూ కూడా వస్తున్నారా సార్?
<laughs> మీదే ఫ్లోర్?
Third floor.
అయితే ఇండియన్ టీంకి థర్డ్ ఫ్లోర్ అలాట్ చేద్దాం.
Yes sir, yes sir. ఆకాశంలో ఆశలతననేనా ఆనందాలే.
Good morning sir.
Good morning mister Chandrasekhar, how are you?
Fine sir, thank you. రఫ్గా బ్యానర్ డిజైన్ వేశాను, మీరు ఓకే చేస్తే ఇవాళ తయారు చేస్తాను.
ఎక్కడ కట్టిస్తారు?
ఎయిర్పోర్ట్ ఎదురుగా బొబ్బిలి జూట్ మిల్స్ హోర్డింగ్ ఉంది చూడండి.
ఎస్,
మనకు కావాల్సింది టెంపరీగా వారమే కనుక అది తీసుకుందామని.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ అంతా ప్యూర్ వైట్గా వదిలేస్తాను, లెటరింగ్ మాత్రం ఆక్స్ఫర్డ్ బ్లూలో ఉంటుంది. ఈ లెఫ్ట్ కార్నర్లో ఏమో యాజ్ అ కట్అవుట్ స్వాగతం చెప్తున్నట్టు this will be here.
ఈ అమ్మాయి మిస్ మీనాక్షి కదూ?
అవును సార్, రీసెంట్గా ఇక్కడే చేరారు.
Is she a classical dancer?
చాలా గొప్ప డాన్సర్ సార్, వేదాంతం వారమ్మాయి. వాళ్ళ కుటుంబమే నాట్యంలో పుట్టి నాట్యంలో పెరిగింది.
ఇంత కళ చేతిలో పెట్టుకుని ఇలాంటి ఉద్యోగం ఎందుకు చేస్తున్నట్టు?
ఏముంది సార్, ఇలాంటి కళలకు ప్రోత్సాహం ఉండదని ఆమె మనసులో ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది.
What nonsense you are talking. నేను నాగపూర్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆల్ the way నా డాక్టర్ని మద్రాస్ పంపించి సచిన్ గారి దగ్గర డాన్స్ నేర్పించాను. Put me to housekeeping please. Silly thinking. నేను ఒక హోటల్లో లాబీ మేనేజర్ అని చెప్పుకోవటానికి, ఒక యామిని కృష్ణమూర్తిని అని చెప్పుకోవటానికి భేదం లేదు. Send Miss Meenakshi here.
మీలాంటి పెద్దవాళ్ళు నచ్చజెప్పాలి సార్, ఈ కళకుండే విలువేమిటో గ్రహించేట్టు చేయాలి.
Yes sir.
Good morning.
Good morning.
కూర్చోండి ప్లీజ్, సిడౌన్.
పర్వాలేదు సార్.
నో, ఇంతటి పెద్ద కళాకారునికి మేము రెస్పెక్ట్ ఇవ్వాలి. సిడౌన్.
కూర్చోండి.
ఈ ఫోటో మీదేనా?
Yes sir.
ఇంత పెద్ద క్లాసికల్ డాన్సర్ అయి ఉండి ఈ జాబ్ నీకెందుకమ్మా? I'm dismissing you right now. Now coming to this point, మన హోటల్లో అభినయ్ రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ all Mondays, Wednesdays and Fridays Kuljit Singh గారి గజల్స్ ఉన్నాయి. మిగతా రోజులన్నీ మిస్ మీనాక్షి గారి క్లాసికల్ డాన్సెస్ పెట్టిస్తే ఎలా ఉంటుంది? What you say mister Chandrasekhar, how is the idea?
చాలా బాగుంది సార్, గుడ్. అయినా ఆవిడ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా పాపం.
You say mister Chandrasekhar, ఇందులో తెలుసుకోవటానికే ఉంది. ఉద్యోగం చేయటం కేవలం డబ్బు కోసమే అయితే యాజ్ ఎ ట్రైనీ ఇప్పుడు మీకు వచ్చేది 550 rupees plus dress allowance, food, etcetera etcetera, అంతే కదమ్మా?
Yes sir.
మరి పర్ఫార్మెన్స్కి 500 రూపాయలు చొప్పున చూసుకున్న నెలకి 12 పర్ఫార్మెన్సెస్ అంటే 6000 రూపీస్ అన్నమాట. No comparison, no comparison. Operator, please don't disturb me for 5 minutes. Okay, good. <laughs> Dance okay. One more thing, మా హోటల్లో కల్చరల్ అఫైర్స్ డెస్క్ అని ఒక పోస్ట్ ఉంది. దాని ఇన్ఛార్జిగా మీరుండండి. ఒక కళాకారిణిగా ఇతర కళాకారుల్ని ఎలా ఆదరించాలో మీకు బాగా తెలిసి ఉంటుంది. ఏమ్మా? What mister Chandrasekhar?
అంటే డ్యూయల్ రోల్ అనమాట. Very lucky girl sir.
Looking at you in a sari, I thought you are an Indian.
Yes, everybody thinks that.
Madam,
Thank you. But I like Indian clothes, Indian culture, Indian fine arts. In fact, India has become my second home.
How is the response to Odissi in the South?
Very good. People really appreciate fine arts in the South.
I see. You have
Meenakshi garu,
Okay.
some guests.
good evening Sharon.
Good evening.
This is the girl Meenakshi I was talking about.
Namaste. Oh, this is the daughter of the famous Kuchipudi guru. I'm very happy to meet you.
Sharon Lowen గారిని అమెరికన్, 15 సంవత్సరాలుగా ఇండియాలోనే ఉంటూ Odissi, Manipuri, what's the other dance, Chhau ఇవన్నీ నేర్చుకుని ఢిల్లీలో సెటిల్ అయిపోయారు.
Ciao.
రేపు మన ఊర్లో ప్రోగ్రామ్ వేయడానికి వచ్చారు. ఇవాళ ఇక్కడే ఉండడం నిజంగా మన అదృష్టం.
I don't know what he said, but I hope it was good.
He is telling you are a great dancer. <laughs>
Oh, thank you very much. You must bring her to my program tomorrow.
Sure,
But now we're waiting to see your dance performance.
please please.
ఆ ఆ ఆ చేరి యశోద శిశువితడు, చేరి యశోదకు శిశువితడు, దారుణి బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు, దారుణి బ్రహ్మకు తండ్రియునితడు, చేరి యశోదకు శిశువితడు. ఆ ఆ సొలసి చూచినను సూర్య చంద్రులను లలివెద చల్లెడు లక్షణుడు. సొలసి చూచినను సూర్య చంద్రులను లలివెద చల్లెడు లక్షణుడు. నిలిచిన నిలువున నిఖిల దేవతల, నిలిచిన నిలువున నిఖిల దేవతల.
Dancer giving a performance without any passion, without any joy, without any devotion.
ఏకాగ్రత, భక్తి లేని నృత్యం చూడాలంటే మనసు బాధపడుతుంది. కాలికి గజ్జె కట్టుకోగానే సరికాదు, ఆ మువ్వల సవ్వడితో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేయాలి, మరో నూతన ప్రపంచంలో విహరించేలా చేయాలి.
Disturbed. I feel that the dancer's art is to create another reality, a higher reality. It's to express the inner world that we all share. నేను చెప్పింది నిజమేనా?
నిజమేలేండి, మొక్కుపడిగా చేసే ఏ పనైనా అలా జీవం లేనట్టే ఉంటుంది.
Good morning sir.
Morning.
పిలిచారట?
నిన్న శరణ్ లోవెన్ పర్ఫార్మెన్స్ చూసారా?
చూశాను sir.
How do like it?
చాలా బాగుంది సార్.
No no, చాలా చాలా బాగుంది.
Yes sir.
ఆవిడ వాళ్ళ ఊరు వెళ్తున్నారు. ఈ కాంప్లిమెంట్స్ మన హోటల్ తరఫున ఆవిడకి ఇవ్వండి.
అలాగే sir.
I'd be delighted if it's possible to take her to the United States with me for a classical Indian dance tour.
నాతో పాటు మీనాక్షిని మా బృందంలో ఒక కళాకారిణిగా America తీసుకువెళ్లడం నాకు ఇష్టమే.
That would be really nice.
Well, she deserves it, and her father has really given her his tradition.
సాంప్రదాయ సిద్ధంగా వాళ్ళ నాన్నగారు నృత్యం నేర్పించారని చెప్తున్నారు.
But she must be true to the art.
కానీ ఆమె కూడా తన కళకు న్యాయం చేయాలి.
You understand that classical dance is more than just an entertainment.
కాళ్ళు చేతులు తాళం తప్పకుండా ఆడించడం నృత్యం కాదు.
It's not enough to just be a lovely dancer, do some pretty movements.
ఎక్కడైనా ఏ దేశంలోనైనా ప్రేక్షకుల మనసును నర్తింపచేయగల విన్యాసమే సజీవమైన కళ.
Dance key, whether here or abroad. You have to reach out to the audience. You have to move them with the inner quality of the dance. Ah, come in, come in, sit down.
రండి, మీకు నూరేళ్లు. మీ గురించే మాట్లాడుకుంటున్నాం.
We were just talking about you.
నేను మీ డాన్స్ చూడ్డానికి ఒక నెల రోజుల్లో తిరిగొస్తాను.
You're going to have a long life.
అప్పుడు me అంతరాత్మ చేసే ఆనందం చూపించండి.
We can tell you everything we've been discussing. Now, I'm coming in 1 month, and I'm very much looking forward to seeing you dance again, okay? But please, don't show me only the dance of the body and the limbs. Show me the dance of the soul. It asks for your total involvement. Real bhav, love and devotion. Okay? Miss Meenakshi Devi?
Yes. Compliments from hotel.
Thank you. Very kind of you. Next time, these flowers will be for you.
Thank you.
You can be sure of that.
మీనాక్షి గారు, నెమలి నాట్యం చేస్తున్నప్పుడు అణువణువు స్పందిస్తుంది కనుకనే అంతరాత్మ పురివెప్పుతుంది. లయబద్ధంగా వేసే ప్రతి అడుగు ఆత్మ నర్తిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆవిడ చెప్పింది ఇదే. భగవంతుడు మీకు తీర్చిదిద్దిన అంగసౌష్టం ఇచ్చాడు. మీ నాన్నగారు మీకు చక్కని విద్య ప్రసాదించారు. ఈ రెంటికి సార్థకత చేకూరాలంటే కళ మీద మీరు భక్తిభావం అలవర్చుకోవాలి, మనసు పెట్టాలి. అప్పుడు మీరు చేస్తున్నది నటన అనిపించదు, నటరాజు ఆనంద తాండవం చేస్తున్న అనుభూతి కలుగుతుంది. ఆ రోజు హోటల్లో మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఆమె అలా వెళ్ళిపోయిందంటే ఈ నాట్యంలో తప్పుందని కాదు, ఒక మరబొమ్మ తాళానికి మాత్రం అడుగులు వేయడం చూడలేక, భక్తి లేని చేతులతో కాలికి గజ్జె కట్టుకునే అలవాట్లేక, ఎక్కడో అమెరికాలో పుట్టి మన దేశం వచ్చి ఈ నాట్యం నేర్చుకుని సాహిత్యంలోని ప్రతి అక్షరం వెనుకున్న భావాన్ని అర్థం చేసుకుని ఇంత చక్కటి ప్రదర్శన ఇచ్చిందంటే దాని వెనక ఎంత దీక్ష ఉందో ఆలోచించండి. ఒక వేద మంత్రాన్ని జపిస్తున్నట్టు భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజున ఒక మీనాక్షి గారు కాదు కనిపించేది, హిమగిరి మీద పార్వతీదేవి సాక్షాత్కరిస్తుంది. ఆ నమ్మకంతోనే ఆవిడ ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. తను ఒక కల్చరల్ ట్రూప్తో అమెరికా వెళ్తున్నారట. మిమ్మల్ని కూడా వెంట తీసుకువెళ్ళాలనుకుంటున్నారు. చాలా చక్కటి అవకాశం. ఆ దేశాలన్నీ చూసే అదృష్టం, అందుకు తగిన పారితోషికం.
ఆశ విదేశాలు చూడాలనే కదా ఇన్నాళ్ళు నువ్వు కలలు కంటున్నది. అలా నీ కోరిక తీరుతుంది. నాన్నగారు నీకు నేర్పిన విద్య ఈ రోజు ఇలా అక్కడికొస్తుందంటే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది.
ఈ నాట్యం పేరుతో ఎలాగో అమెరికా వచ్చేసావు అనుకో, నువ్వు అక్కడే సెటిల్ అయిపోయేలా మేము ఏర్పాటు చేస్తాం. ఏ అశోక్? ఆ తర్వాత నీ కలలన్నీ పండిపోయినట్టే. అక్కడే టిప్ టాప్ గా ఓ చక్కటి ప్రియుడు, పాడే నీ వరుడు, ఆ తర్వాత నీ మొగుడు. ఆహాహాహా. గదుల్లో ఏసీలు, కార్లలో టీవీలు, చేతుల్లో డాలర్లు, చెంపల్లో కెంపులు. ఆహాహాహా. ఇక నీ జీవితం అంతా గంతులే గంతులు, గంతులే గంతులు, గంతులే గంతులు.
ఒక వేద మంత్రాన్ని జపిస్తున్నట్టు భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజు ఒక మీనాక్షి గారు కాదు కనిపించేది, హిమగిరి మీద నర్తించే పార్వతీదేవి సాక్షాత్కరిస్తుంది.
నాన్నగారు నీకు నేర్పిన విద్య ఈ రోజు ఇలా అక్కడికి వస్తుందంటే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది.
ఈ నాట్యం పేరుతో ఎలాగో అమెరికా వచ్చేసావనుకో, నువ్వు అక్కడే సెటిల్ అయిపోయేలా మేము ఏర్పాటు చేస్తాం.
Meena, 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 అరే ఇంత బాగా చేసిన తర్వాత కూడా ఏమిటి? ఆవిడ కూడా మెచ్చుకున్నారు, నిన్ను అమెరికా కూడా తీసుకెళ్తున్నారు. Isn't it?
I never felt ఈ కళలన్నీ హానికెందుకో పనికిరావు అనుకున్నాను. కానీ మనసు లగ్నం చేస్తే దాంట్లో ఉండే ఆనందం ఏమిటో ఈ రోజు పొందాను. ఈ అనుభూతి ఏ ఐశ్వర్యం ఇవ్వలేదని తెలుసుకున్నాను.
Your attention please. We regret to announce that Vayudoot flight to Jaipur and Bhubaneswar is delayed due to bad weather. The probable time of departure will be approximately 15:45 hours, that is 3:45 p.m. Indian Airlines announced the arrival of flight IC561 from Hyderabad.
I can't thank you enough for all your help.
All the passengers traveling by flight IC562 are requested to keep their boarding cards handy, pass through the security check and await the departure hall.
It's so nice of you to come and see us off. You've taken a lot of interest in culture. Here are the tags for your handbag. Now put this sticker on the outside of your suitcase. You have one bag. This is yours, okay?
Your attention please. Dr. C. Varadarajan, passenger arriving by flight IC561, is requested to contact Indian Airlines inquiry counter for a message.
Thank you. Hello, I've got a group of 20.
I repeat, Dr. C. Varadarajan to contact Indian Airlines inquiry counter for a message.
తను రాలేకపోయాడు, ఇది మీకిమ్మన్నాడు. ఈ ఉత్తరం కూడా మీకిమ్మన్నాడు.
కుమారి మీనాక్షి గారికి ఇంతకన్నా ఆత్మీయంగా పిలవాలని మనసంతా ఉన్నా మీ మనసులో నాకున్న స్థానం ఏమిటో తెలియక ఇక్కడితో ఆగాను. మీ మనసు కోరుకున్న దూర తీరాలకు మీరు వెళ్ళిపోతున్నారు. అది మీ సంతోషం. మీరు మనసు పెట్టి నర్తిస్తున్నప్పుడు మీలో నిజమైన కళాకారిని చూడగలిగాను. ఇది నా సంతోషం. ఈ రెండు సంతోషాలను కట్టి ముడివేసిన సన్నని దారం మన పరిచయం. ఆ దారం పెనవేసి గట్టిగా ముడివేసుంటే మన పరిచయం ఒక బంధంగా మారుండేది, ఒక సంబంధంగా మిగిలుండేది.
All the passengers on flight IC562, please pass through security and await the departure hall. Your attention please. There is a blue handbag lying at the executive class booking counter.
ఇంకా రాదేమిటి? Time అవుతుంటేనో.
Where is Meenakshi?
Owner, please identify.
Toilet toilet.
Here's her boarding card.
There is a further delay in the departure of Vayudoot flight to Jaipur and Bhubaneswar.
Please come for security. Come, come on.
The expected time of departure will be 4:45 p.m.
రెండు చేతులు కలిస్తేనే శబ్దం అవుతుంది. కానీ మీ చేయి అందకుండా ఎంతో దూరంగా ఉంచేసుకున్నారు. అందుకే నేను ఇలా నిశ్శబ్దంలో ఉండిపోయాను. నేనంటే మీకు అయిష్టత లేదు, అభిమానం ఉంది. కానీ ఆ నిజం బయట పెట్టనేమని మీ స్వాభిమానం మన మధ్య అడ్డుగోడలా నిలిచింది. ఫోన్లేండి, ఎక్కడున్నా మీరు సుఖంగా ఉండాలని నేను కోరుకునేది. ఇక మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా బయట పెట్టేవాళ్ళు, గజ్జెలు బావిలో పడేసినా బయటకు తీసేవాళ్ళు, మన సంస్కృతికి ప్రాణం పోయమని బలవంతం చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
సావిత్రి, నువ్వు వెళ్ళి తీసుకురా, టైం అవుతోంది.
All the passengers are requested to identify their registered baggage before boarding the flight.
త్వరగా రావే.
Any unidentified baggage will be offloaded. I repeat, please identify your registered baggage before boarding the flight.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు. వెళ్ళగానే ఉత్తరం రాస్తావు కదూ?
This is the last and final call to the passengers traveling by flight IC562 to Hyderabad. They are requested to pass through the security check immediately and proceed to the aircraft. The flight is now ready for departure.
కానీ ఒకవేళ మీ ఖాళీ మువ్వల సవ్వడిలో నా గుండె చప్పుడు వినిపిస్తే మరోలా అనుకోకండే. మన ఈ చిన్ని స్నేహాన్ని మర్చిపోలేని మీ చంద్రశేఖర్, మీ చంద్రశేఖర్, మీ చంద్రశేఖర్, మీ చంద్రశేఖర్.